హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ aratikaya thalimpu ఎలా తయారు చేసుకుందామో ఒకసారి చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. అరటికాయలు నార తీయాలండి. ఫ్రెష్గా ఉన్న అరటికాయలు ఇలా నార నీట్గా తీసుకొని క్లీన్ చేసుకొని ఒక 4 పార్ట్స్గా మనం పొడవుగా కట్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా నీట్గా తీసుకోవాలండి. మీకు ఇది కంప్లీట్ వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్, లేకపోతే బంక బంకగా ఉంటుంది. ఇది చాలా నీట్గా కట్ చేసుకొని తీసుకోవాలి. నార తీయకపోతే బంకలాగా ఉంటుంది, తాలింపు అనేది బాగుండదు. కాబట్టి కట్ చేసేది కూడా మీకు అందుకే చూపిస్తున్నానండి. నార తీసి ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసుకోవాలి. ఇలా మనం టోటల్గా అన్నీ కట్ చేసుకుందాం. తయారీ విధానం కూడా మీకు ఫుల్ వీడియో చూపించాలని వచ్చేసాను. మీలో ఎంతమందికి aratikaya thalimpu ఇష్టమో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మనము వాటర్లో సాల్ట్ వేసుకొని కట్ చేసుకున్నవన్నీ మనం వాటర్లో ఇలా వేసుకోవాలండి. అప్పుడే ఇది బంక అనేది సాగకుండా ఉంటుంది. తయారీ విధానం ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ మనం వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా 1 ఆనియన్ కట్ చేసి తీసుకోవాలి. 1 ఆనియన్ మరియు తిరగమాత గింజలండి ఇవి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం మనం ఇందులో. ఇది బాగా ఎర్రగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇది బాగా ఎర్రగా వేగిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి తీసుకున్న అరటికాయ పీసెస్ని ఇప్పుడు అందులో మనం వేసేసుకుందాం. ఇన్ని టోటల్గా వేసుకుందామండి. సో వీటిని కూడా ఒకసారి మనం కలుపుకుందాం. ఇవి ఎక్కువగా కలుపుకోకూడదండి. ఎక్కువగా కలుపుకుంటే పీసెస్ అనేది నలిగిపోతుందన్నమాట. ముక్క అనేది కరెక్ట్గా ఉండదు, అంతా చెదిరిపోతుంది. రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ మరియు చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇది కూడా నూనెలో బాగా వేయించుకోవాలండి. నూనెలో బాగా వేగేలాగా మనము మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గించుకుందాం ఆయిల్లోనే.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి, ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూసారు కదా, ఆయిల్లో బాగా మగ్గిపోయింది. ఆల్మోస్ట్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్ అండి ఫ్రై చేసుకోవడము, చాలా బాగుంటుంది, ఎంతో కమ్మగా టేస్టీగా ఉంటుంది. చేసే ప్రాసెస్ తెలియాలి కానీ ఎంతో ఈజీ. ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసుకొని అందులోకి కావాల్సిన పౌడర్ని ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న కొబ్బరి మరియు మిరపకాయలు, వెల్లుల్లి, సాల్టు ఒక మిక్సీ బౌల్లో ఈ రెమెడీస్ అన్నీ వేసుకొని బాగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇది బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని వచ్చిన పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని చూసారు కదా, ఈ పౌడర్ చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఈ పౌడర్ని మనం తాలింపులో, అరటికాయ తాలింపులో వేసేసుకుందాం. స్పైసీగా తినే వాళ్ళైనా కొంచెం చూసి వేసుకోండి. నేను 2 స్పూన్స్, 2.5 స్పూన్స్ అలా వేసుకుంటున్నాను. సో ఇంతేనండి. దీన్ని ఒకసారి అలా కలుపుకుంటే మనం ఎంతో ఈజీ స్పైసీ అద్దిరిపోయే అరటికాయ తాలింపు చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అలాగే ఒక చిన్న లైక్ కొట్టండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. లైక్ చేస్తూ ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. చూసారు కదా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇంతేనండి, మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.